హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, ప్రభు కృపలో వర్ధిల్లాలని అనుదినం అనుక్షణం మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాము. అలాగే అనేక మంది ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియచేస్తున్నందుకు వందనాలు. అలాగే మీ ఫీడ్బ్యాక్ ఇస్తున్నందుకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. వాక్యంలోకి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ పాద సన్నిధికి చేరడానికి మీరు ఇచ్చిన కృపకే వందనాలు చెల్లిస్తూ తండ్రి, వాక్యాన్ని వింటుండగా ప్రతి బిడ్డను దర్శించి మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థిస్తూ స్తుతిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన కారణం ఏంటో తెలుసా? నీకోసం నా కోసమే. మనము నరకానికి వెళ్లకుండా, మనము నాశనం కాకుండా, మనము నిత్యరాజ్యంలో తండ్రితో కూడా ఉండాలని తాను పరలోకం నుండి భూలోకాన్ని దిగి వచ్చి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా తను తను తగ్గించుకొని నీకోసం నా కోసం బలి అయితూ వచ్చాడు. నీకు రావాల్సిన శిక్ష అంతటిని, నాకు రావాల్సిన శిక్ష అంతటిని ఆయన భరిస్తూ కల్వరి సిలువలో మన కోసం ప్రాణాన్ని దారలుగా పోసిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రుడిగా మారుతూ వచ్చాడు. పాపరహితుడైన వ్యక్తి పాపిగా మారుతూ వచ్చాడు. కేవలము నీ కోసం నా కోసమే. ఈరోజు ఈ వాక్యం వింటుండగానే యేసుక్రీస్తు యొక్క మరణం విలువ తెలియకుండానే గుడ్ ఫ్రైడే చేసుకుంటున్నావా? అసలు ఒక వ్యక్తి ప్రాణం పెట్టాడంటే దాని వెనకాల ఉన్న కారణం ఏమై ఉంటుంది? ఎప్పుడైనా ఆలోచించారా? పేరుకి గుడ్ ఫ్రైడే అని చేసుకుంటున్నాం కానీ అందులోని పరమార్థం తెలుసుకోకుండా, అసలు యేసుక్రీస్తు ఎందుకు మరణించాడో నువ్వు అర్థం చేసుకోకుండా గుడ్ ఫ్రైడే చేసుకోవడం వల్ల లాభం ఏముంది చెప్పండి? శుభ శుక్రవారం అనేది చెప్పుకుంటున్నాం. ఒక వ్యక్తి చనిపోవడము శుభం ఎలా అవుతుంది? ఒక వ్యక్తి మరణించడము ఈ ప్రపంచానికి మేలుకరం ఎలాగవుతుంది? సర్వసాధారణంగా మన ఇంట్లో ఎవరైనా చనిపోతే అది మనం చాలా దుఃఖిస్తాము, అది చాలా బాధాకరమైన పరిస్థితిగా అనుభవిస్తాము. అలాగే అదేదో శాపంలా కూడా కొన్నిసార్లు మనం చూస్తాం. కానీ ఒక వ్యక్తి మరణము ప్రపంచమంతటికి శుభమని, ఒక వ్యక్తి మరణం ప్రపంచమంతటికి మేలు జరిగిందని మనం ఎలా చెప్పగలం? ఆలోచిస్తున్నట్లయితే ఆ వ్యక్తి పరిశుద్ధుడైన దేవుడు, సర్వలోకానికి కావలసిన పాప పరిహారార్థ బలిని తానే భరిస్తూ తానే బలిగా మారిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన బలిని కోరే దేవుడు కాదు, కానీ తానే బలిగా మారిన దేవుడు కేవలం నీ కోసం నా కోసమే. అన్యాయపు శిక్ష నొందాడు, అన్యాయపు తీర్పు నొందాడు, తద్వారా మనల్ని నిత్యరాజ్యం చేర్చాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని వాక్యం సెలవిస్తుండగా ఎన్నోసార్లు ప్రభును దుఃఖపరిచి గాయపరిచిన మనము ఆయనను మనం సిలువకి ఎక్కిస్తూనే ఉన్నాం. ఆనాటి యూదులు ఒక్కసారే యేసుక్రీస్తుని సిలువ వేశారు, కానీ ప్రతిదినం ప్రతిక్షణం మనం చేస్తున్న క్రియలను బట్టి ఆయన దుఃఖపడుతూనే ఉన్నాడు. ఆయన మనం సిలువకి ఎక్కిస్తూనే ఉన్నాం, కాదంటారా?
పరిశుద్ధుడైన దేవుడు నీతిమంతుడని వాక్యం సెలవిస్తోంది. ఆయనలో పాపము లేదు, ఆయన పాపం ఎరగడు, ఆయన పాపము చేయలేదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తోంది. అంతెందుకు, యేసుక్రీస్తు వారు సిలువ దగ్గర ఉన్నప్పుడు, సిలువ శ్రమలు అనుభవిస్తున్నప్పుడు దాదాపు ముగ్గురు యేసుక్రీస్తు నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చారు. అందులో ప్రాముఖ్యమైన వాడు రోమా గవర్నర్ అయిన పిలాతు ఒకటి కాదు రెండు కాదు కానీ మూడు సార్లు ఈయన నీతిమంతుడు, ఈయన యందు ఏ దుష్కార్యం నాకు కనపడలేదని సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. పిలాతు అల్లరి ఎక్కువగా అగుచున్నదని, తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకునుడని చెప్పాను. ఈ నీతిమంతు రక్తం గూర్చి పిలాతుకు తెలుసు యేసుక్రీస్తు ఏ తప్పు చేయలేదని, యేసుక్రీస్తు ఏ పాపం ఎరగలేదని ఒక న్యాయాధిపతిగా తను గ్రహించిన వాడే ఉన్నాడు. అయితే ప్రజల మెప్పు కోసం నువ్వుగిన ఈ యొక్క యేసుక్రీస్తుని సిలువ వేయకపోతే కైసరు నీకు శత్రువు అవుతాడు అని ప్రజలు అక్కడ ఉన్నవారు బెదిరించినప్పుడు పిరికివాడైన ఈ గవర్నర్ పిలాతు ఏం చేస్తాడంటే ఇంకా ప్రజల మెప్పు పొందాలనేసి యేసుక్రీస్తుని సిలువకు అప్పగించాడు. ప్రజలు ఎలాంటి వారంటే మనలాంటి వారే. పోయిన ఆదివారం మన మట్టల ఆదివారం హోసన్నా జయం అని ఎలాగైతే పాడి దేవుని స్తుతించామో, ఆనాటి దేవుని బిడ్డలను చెప్పుకుంటున్న యెరూషలేము ప్రజలు కానీ శిష్యులు కానీ యేసుక్రీస్తు వారు గాడిద మీద ఊరేగుతున్నప్పుడు బట్టలు పరిచారు, మట్టలు పట్టుకొని హోసన్నా జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగా కానీ కేకలు వేస్తూ సంతోషించారు. ఏ ప్రజలైతే కేకలు వేశారో ఆ ప్రజలే శుక్రవారం వచ్చేసరికి సిలువ వేయమని కేకలు వేశారు. తెలుగులో కేకలు ఉంది కానీ ఇంగ్లీష్లో they cried అని ఉంది. అంటే వారు ఏడ్చారంట. అంటే మీరు అర్థం చేసుకోవాలి, అన్ని వందల మంది ఏడుస్తుంటే ఎంత దరిద్రంగా ఉండేదో. ఆ బాధ భరించలేక సిలువకు అప్పగించేశారు. ఏ ప్రజలైతే హోసన్నా జయం యేసయ్య నామమును జై అన్నారో శుక్రవారం వచ్చేసరికి సిలువ వేయండి అన్నారు. మనం కూడా చేస్తుంది అదే. ఆదివారం ఒక్కటి ప్రభువుని ఆరాధిస్తున్నాం కానీ హోసన్నా జయం జయం అని సోమవారం నుంచి శనివారం వరకు కూడా సిలువకి ఎక్కిస్తున్నాం, కాదంటారా? ఎందుకు మీకు ఇదంతా చెప్తున్నంటే ఇంకా ప్రభు యొక్క మరణాన్ని అర్థం చేసుకోకుండా నువ్వు గుడ్ ఫ్రైడే చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఏడు మాటలు ధ్యానించకుండా గుడ్ ఫ్రైడే ముగించారు చాలా సంఘాలలో, మంచిదే. కానీ ఏడు మాటలతో ఆగిపోతే సరిపోదు కదా. ఏడు మాటల వెనుక దాగి ఉన్న పరమార్థాన్ని అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ పరమార్థం? మనం నీతిమంతులం కావాలని. మనం నీతిమంతులం కాకుండా గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అవుతుందంటారా? కాదు. గుడ్ ఫ్రైడే యొక్క పరమార్థం ఏంటి? మనము నీతిమంతులము కావాలని, యేసు రక్తం ద్వారా కడగబడాలని, పరిశుద్ధులం కావాలని, పరలోక రాజ్యం చేరాలని ప్రభు యొక్క చిత్తమై ఉంటున్నది. అలా కాకుండా నువ్వు గుడ్ ఫ్రైడే చేసుకున్నావంటే సిలువ విలువను ఎరిగిన వాడు కాదని అర్థం.
నిజంగా సిలువ విలువ నీకు తెలిస్తే ప్రభువుని అవమానపరచవు. మెడలో సిలువ ధరిస్తే సరిపోదు కానీ, సిలువ టాటూస్ వేసుకుంటే సరిపోదు కానీ, మంగళసూత్రం మీద సిలువ గుర్తు వేసుకుంటే సరిపోదు కానీ, లేకుంటే భస్మ బుధవారం రోజు సిలువ గుర్తు వేసుకుంటే సరిపోదు, అలాగే సిలువ బొట్టు పెట్టుకుంటే సరిపోదు. సిలువను మోసేవాడే క్రీస్తును కలిగి ఉన్నవాడు. సిలువను మోసేవాడే నిజమైన క్రీస్తు శిష్యుడై ఉంటాడు తప్ప సిలువను ఒక విగ్రహంగా చేసుకున్నవాడు క్రైస్తవుడు కానే కాడు. సిలువను మోయడం అంటే క్రీస్తును అర్థం చేసుకోవడం, ఆయన త్యాగాన్ని గుర్తించడమే. ఆనాడు సిలువ శిక్ష అనేది చాలా భయంకరమైన శిక్ష. ఒక మాటలు చెప్పాలంటే మన భారతదేశంలో ఉరి శిక్ష ఎలాగైతే అన్నిటికంటే కఠినతరమైన శిక్షనో, రోమా ప్రభుత్వంలో సిలువ శిక్ష అనేది చాలా భయంకరమైనది. అది అట్మోస్ట్ అనమాట, అంటే తీవ్రమైన శిక్ష. అది అది సామాన్యమైన శిక్ష కాదు, ఎంతో భారంతో కూడింది, ఎంతో కఠినమైనది అనమాట. కొరడా దెబ్బలు కొట్టాలి. యేసుక్రీస్తుని కొరడా దెబ్బలు కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టాలి, మేకులు కొట్టాలి, ఎండలో ఎండబెట్టాలి. ఇది చాలా భయంకరమైన శిక్ష. అటువంటి శిక్షను యేసుక్రీస్తుకు వేశారు. ఒక మాట అడుగుతాను, ఆయన ఏ అన్యాయం చేశాడని శిక్ష వేశారు చెప్పండి? ఆయన ఏ తప్పు చేశాడని, ఏ అబద్ధం చెప్పాడని, ఏ బోధ తప్పుడుగా చేశాడని, ఎవరికి అన్యాయం చేశాడని? చచ్చిన వారు లేపాడు, గుడ్డి వారికి చూపించాడు, చెవిటి వారికి చెవులిచ్చాడు, కుంటి వారికి కాలిచ్చాడు, సమరయ స్త్రీని మార్చాడు, మగ్దలేని మరియను మార్చాడు, రక్తస్రావం గల స్త్రీని ముట్టాడు, బాగు చేశాడు. ఇలాగ ఎన్నో అద్భుతాలు చేశాడు, ఏ ఒక్కరికి హాని చేయలేదు. కానీ ఆయన చేసింది ఏంటి తెలుసా? నేను యూదుల రాజును అని చెప్పాడు. చెప్తూ ఒక మాట అన్నాడు. పిలాతు అడుగుతాడు, నువ్వు యూదుల రాజువా అంటే, అవును నీవన్నట్టే, అయితే నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదన్నాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే ఆయన ఐడి కార్డు చూపించాడు. చూపిస్తూ అన్నాడు, నాది ఈ రాజ్యం కాదన్నాడు. కానీ వాళ్ళు అర్థ అర్థం చేసుకోలేకపోయారు. వాళ్ళు భయపడ్డారు. ఒకవేళ ఈయన రాజు అవుతే, ఈయన ఒకవేళ మెస్సయ్య అవుతే, ప్రజలందరూ ఈయన వైపు తిరిగితే ఏమైపోతుందో అని ఆనాటి మత పెద్దలైన పరిసయ్యులు, సద్దూకయ్యులు చాలా భయపడిపోయి యేసుక్రీస్తుకు వస్తున్న ఫాలోయింగ్ అంతా చూసి ఎక్కడ ఇతను మాకంటే ఎక్కువైపోతాడనే దురుద్దేశంతో, అసూయతో యేసుని సిలువకు అప్పగించాలనుకున్నారు. ఒక మాట అడుగుతాను చెప్పండి, మనం ఎంత ఎన్ని రోజుల నుంచి యేసుక్రీస్తుని సిలువకు అప్పగించడం చెప్పండి? ఇప్పుడు ఈ ఈస్టర్ అయిపోతే సోమవారం నుంచి ఎంతమంది మీలో సిలువ మోస్తారు చెప్పండి? ఈ నలభై రోజులు దుఃఖ దినాలని సిలువ ధ్యానాలు చేస్తారు కదా. నలభై ఒక్క రోజు నుంచి సోమవారం నుంచి ఎంతమంది మీరు తిరిగి బైబిల్ ధ్యానిస్తారు చెప్పండి? ఇంకా చదవరు. మళ్ళీ క్రిస్మస్కో లేదంటే మళ్ళీ వచ్చి లెంట్ డేస్కి బైబిల్ తీస్తారు తప్ప మళ్ళీ బైబిల్ చదవరు. ఇంకా ఏంటి ఉపయోగం గుడ్ ఫ్రైడేకి? ఇంకా చాలామంది విడ్డూరం ఏంటంటే రేపంతా కూడా ఏడు మాటలు చదువుతూ ధ్యానిస్తూ ఉంటారు, మంచిదే. కానీ ఏడు మాటల యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకుంటున్నావా అని వాటిని ఊరికే వింటున్నావు, కానీ దానిలో సత్యము, దానిలో ఉన్న మూలుగును నువ్వు రుచి చూడగలుగుతున్నావా? ఎంత అద్భుతమైన దేవుడు అంటే మన దేవుడు. ఆయన నీ నిమిత్తమై నా నిమిత్తమై బలి అయితూ వచ్చాడు.
నీతిమంతుడు రక్తమును గురించి నేను అపరాధిని కాను కాకూడదు అన్నాడు పిలాతు. మూడుసార్లు సాక్ష్యం ఇచ్చాడు. ఇస్కరియోతు యూదా అప్పగించాడు యేసుక్రీస్తుని. అయితే యేసుక్రీస్తుకి పడిన శిక్షను చూసి తిరిగి ఆ ముప్పై వెండి నాణాలు పట్టుకుని వెళ్ళి తిరిగి రోమా సైనికుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ ముప్పై వెండి నాణాలు మీరు తీసేసుకోండి, నాకు ఇవి అవసరం లేదు అని చెప్పేసి వారికి ఇస్తున్నప్పుడు వాళ్ళ అప్పుడు యూదా అన్న మాట ఏంటంటే, నేను నిరపరాధిని అప్పగించి తిని. యూదా కూడా రియలైజ్ అయ్యాడు. యేసుక్రీస్తు మరణించి కన్ను మూసాక అక్కడున్న శతాధిపతి అన్నాడు, ఈయన నిజముగా దైవ కుమారుడే అన్నాడు. వీరందరూ సాక్ష్యం ఇచ్చారు. ఆ తర్వాత ఆయన మరణించి లేచిన తర్వాత ఐదు వందల మంది సాక్ష్యం ఇచ్చారు, పన్నెండు మంది సాక్ష్యం ఇచ్చారు. ఆ తర్వాత అపోస్తులు సాక్ష్యం ఇచ్చారు. ఆయన నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు అంటున్నాడు. చాలామంది అనే మాట అంటే ఇంకా దేవుడైన వాడు చనిపోవడం ఏంటి, దేవుడైన వాడు ఇంకా శత్రువులను నాశనం చేసి లయపరిచి చంపేయాలి కదా, దేవుడైన వాడు చనిపోవడం ఏంటంటే ఇంకా ఒకటి మాట చెప్తాను చూడండి, రక్త ప్రోక్షణం ఆవశ్యకం అని గ్రంథాలు చెప్తాయి, వేదాలు చెప్తాయి, పరిశుద్ధ గ్రంథం కూడా చెప్తుంది. గొడ్ల యొక్క మేకల యొక్క రక్తం చేత మిమ్మల్ని విమోచించలేదు, కానీ నిష్కలంకమైన నిర్దోషమైన రక్తంతోనే నేను మిమ్మల్ని విమోచించాను అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధమైన వ్యక్తి మన కోసము మనకు బదులుగా మరణించాలి. అలాగ మరణించాలంటే మానవుని వల్ల కాదు, జంతువుల వల్ల కాదు, మరి ఎవరై ఉండాలి? క్రీస్తు వల్లే అవుతుంది. కాబట్టి క్రీస్తే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడు. వాక్యమే శరీరధారి అయి మన మధ్యకు వచ్చాడు. మన వల్లే అన్ని విషయాల్లో శోధింపబడ్డాడు, మన కోసం సిలువకెక్కాడు. గొప్ప విషయం ఏంటంటే ఇంకా నీకు బదులుగా నాకు బదులుగా ఆయన మరణిస్తూ వచ్చాడు. ఈ సిలువ త్యాగంలో ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసుక్రీస్తు వారు చేసిన గొప్ప విషయం ఏంటంటే, అక్కడున్న ప్రజలందరూ కూడా పస్కా పర పండగ దినమున రోమా సామ్రాజ్యంలో ఒకరిని విడుదల చేయడం ఆనవాయితీ. అలాగా పిలాతు అడుగుతాడు, మీకు యేసుని విడుదల చేయాలా బరబ్బాని విడుదల చేయాలా అని అడిగినప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా గట్టి కేకలు వేశారు, మాకు బరబ్బానే కావాలి, మాకు బరబ్బానే కావాలి అని కేకలేశారు. బరబ్బా అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, మంచోడు కాదు, దొంగ, ప్రభుత్వంపై తిరుగుబాటు చేసిన వాడు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన వాడు, అల్లరి చేసిన వాడని బరబ్బా గురించి సాక్ష్యం ఇవ్వబడింది. అటువంటి వ్యక్తి విడుదల కావడానికి గల కారణం ఎవరు తెలుసా? యేసుక్రీస్తే. యేసుక్రీస్తే ఆ రోజు ఒప్పుకోకపోయి ఉంటే బరబ్బా విడుదలయ్యేవాడు కాదు. చాలామంది మనం బరబ్బా లాంటి వాళ్ళమే. మనం నరహంతకులం, మనము మోసగాండ్రం, మనం అబద్ధాలు ఆడేవారం, అల్లరి చేసేవాళ్ళం, దేవునికి అవమానం తీసుకొచ్చేవారం. But still he loves you. అందుకే నీకు బదులుగా ఆయన మరణిస్తూ వచ్చాడు. ఆయన బరబ్బాకు బరబ్బా విడుదల కావడానికి కారణమయ్యాడు.
బరబ్బా ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నాడంటే కారణం ఎవరు తెలుసా? యేసుక్రీస్తే. ఈరోజు మనం స్వాతంత్రం కలిగి ఉన్నామంటే, స్వేచ్ఛని కలిగి ఉన్నామంటే, మనకు ఒక నిరీక్షణ ఉందంటే అది యేసుక్రీస్తు మరణించాడు కాబట్టే. శిలువ మీద దొంగల గురించి మనం ఆలోచిస్తే, శిలువ మీద ఉన్న కుడివైపు దొంగ తండ్రిని రాజ్యంలో జ్ఞాపకం చేసుకో అన్నాడు. నిశ్చయముగా నేడు నేను నాతో పాటు పరదేశంలో ఉందో అన్నాడు. చూసారా, ఆయన మరణించే ముందు కూడా శిలువ మీద ఒక దొంగను మార్చాడు, తీర్పు దగ్గర ఒక దొంగను మార్చాడు. ఎంత గొప్ప విషయం అండి. శిలువ మీద దొంగ అంటున్నాడు, అర్హుడు కాదు. బట్ చనిపోయే కొన ఊపిరితో ఉన్నప్పుడు కూడా యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? ఒక నశించిపోతున్న ఆత్మను పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళాడు. అది ఆయన పరిచర్య. ప్రభు చేసిందల్లా ఒకటే, నీ కోసం నా కోసమే. కాబట్టి యేసుక్రీస్తు యొక్క మరణం చాలా గొప్పది. అది ప్రపంచాన్ని తలకిందులు చేసేసింది. ఒకవేళ ఆయన కూడా మరణించి ఉంటే, సర్వసాధారణంగా ఉంటే పెద్ద ఇంపాక్ట్ ఉండేదేమో కాదు. కానీ ఆయన పొందిన మరణశిక్ష ప్రపంచాన్ని కదిలించి వేసింది. క్రిస్టియానిటీకి క్రాస్ ఒక గుర్తుగా ఎందుకు ఉండిపోయిందంటారు? ఎందుకంటే ఇంకా అది చాలా అసహ్యమైనది. యాక్చువల్గా అది పూజింపదగినది కాదు. కానీ ఆ శిలువ మీదకి ఎక్కిన యేసుక్రీస్తుని బట్టి శిలువకు విలువ వచ్చింది. ఈరోజు నీ జీవితంలో నిజంగా దేవుడు ఉంటే నీ జీవితానికి విలువ వస్తుంది. శిలువను గురించి నువ్వు ఆలోచిస్తే ఒక అడ్డుకర్ర, ఒక నిలువు కర్ర ఉంటుంది. అడ్డుకర్ర మైనస్ మన జీవితానికి సాదృశ్యం. క్రీస్తు లేనంత కాలం, ప్రభువు నీ హృదయంలో లేనంత కాలం, ఆయనను ఆయన నా కోసమే మరణించాడు నువ్వు తెలుసుకోనంత కాలం నీ జీవితం అంతా మైనస్. అయితే పరం నుండి ఒక దేవుడు దిగి వచ్చాడు, ఒక అడ్డుకర్ర పైనుంచి దిగి వచ్చాడు. మైనస్తో నిండిన నీ జీవితాన్ని పైనుండి ఆయన దిగిరావడాన్ని బట్టి ప్లస్గా మార్చాడు. ఎప్పుడైతే నీ జీవితంలో యేసును అంగీకరిస్తావో, ఎప్పుడైతే యేసు రక్తం ద్వారా పరిశుద్ధునయ్యానని నమ్ముతావో, అప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, నీ జీవితం అంతా సంతోషం, నీ జీవితం అంతా ఆనందంగా మార్చబడుతుంది. అలాగే ఒకవేళ యేసుక్రీస్తు వారు రాకపోయింటే ఆది ఆదాము పాపం చేయడాన్ని బట్టి దేవునికి మనిషికి ఒక అగాధం ఏర్పడింది, అసమాధానం ఏర్పడింది. ఏదెను తోటలోంచి దేవుడు ఆదామవ్వని గెంటి వేశాడు. ఆయన మనుషులతో మాట్లాడే యోగ్యతను మనం కోల్పోయాం. అంత మాత్రమే కాకుండా మన దోషములు దేవునికి మనకి అడ్డుగా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఒకవేళ యేసుక్రీస్తుకి రాకపోయింటే ఆ అగాధం అలాగే ఉండేది. దేవుడు ఎవరో తెలుసుకునే వాళ్ళు లేకపోయేవాళ్ళం, మనమందరం నరకానికి వెళ్ళిపోయేవాళ్ళం. అయితే యేసుక్రీస్తు చనిపోవడానికి గల కారణం ఎవరు తెలుసా? ఒకటి మనుషులైతే, అందుకంటే ప్రాముఖ్యమైన కారణము దేవుడే. యెహోవాకి ఇష్టమైందంట కుమారుని బలిగా ఇవ్వడానికి. అది నేను చెప్తున్న మాట కాదు, బైబిల్లో చూడండి. యెషయా రాసిన గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మనం చూస్తే, యెషయా యాభై మూడు పదో వచనం, అతను నలుగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను. యేసుక్రీస్తు నలుగొట్టుటకు యెహోవాకి ఇష్టమైందంట. అలాగే అదే యాభై మూడు నాలుగో వచనం చివరి భాగంలో చూస్తే, దేవుని వలన బాధింపబడిన వానుగాను, దేవుని వలన బాధింపబడిన వానుగాను.
అతను నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమైందట. దేవుని వలన నలుగొట్టుటకు ఇష్టపడ్డాడు, దేవుని వలన బాధింపబడుటకు ఇష్టపడ్డాడు. తండ్రికి ఇష్టమైంది కుమారుని నలగొట్టడానికి. ఏమండి, ఏ తండ్రి ఒప్పుకుంటాడు చెప్పండి కొడుకును బలి ఇవ్వడానికి? కానీ దేవుడు ఒప్పుకున్నాడు. ఎందుకు తెలుసా? నువ్వంటే ఎక్కువ ఇష్టం. తండ్రి అయిన దేవునికి యేసయ్య కంటే నువ్వంటే ఎక్కువ ఇష్టం కాబట్టే కుమారుని కోల్పోవడానికి కూడా ఇష్టపడ్డాడు. యేసయ్యకి నువ్వంటే చాలా ఇష్టం కాబట్టే తండ్రికి విధేయత చూపించాడు. తండ్రి అన్నాడు, నువ్వు వెళ్తావా యేసయ్యా అంటే, ఎస్ నేను వెళ్తాను. ఎందుకు? నాకు భూమి మీద ఉండే నశ ఎవరు నశించడం ఇష్టం లేదు, ఎవరు నరకానికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నేను వెళ్తాను అని తండ్రి కుమారులు ఇద్దరు కూడా వారు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి త్యాగం కలిగి మన కోసం నా కోసం ఈ భూలోకం దిగి వచ్చి మరణించారు. ఇలాంటి దేవుడు సత్యమైన దేవుడు కాదంటారా? ఇలాంటి దేవుడు నిజమైన దేవుడు కాదంటారా? దేవుడు అనేవాడు పరలోకంలోనే ముక్కో ముక్ ముల్లోకంలోనే ఉండాలంటారా? కాదు కదా. మనిషి మధ్యకి రావాలి కదా, మనతో సహవాసం చేయాలి కదా, మన భారమంతా మొయాలి కదా, అప్పుడు ఆయన దేవుడు అవుతాడు. యేసుక్రీస్తు అదే పని చేశాడు. మన భారమంతా మోసాడు, మన శిక్షణ తట్టిని మోసాడు, మన యొక్క వ్యాధి బాధలను భరించాడు. తాను పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత అని దేవుని వాక్యం సెలవిస్తోంది. అతడు పొందిన గాయముల ద్వారా మనకు ఆరోగ్యమని వాక్యం సెలవిస్తోంది కదా. ఎంత గొప్ప భాగ్యం అండి. యేసుక్రీస్తుకి ఇంచుమించుగా నలభై కొరడా దెబ్బలు కొట్టారంట వీపు మీద. వీపు చెల్లా చెదురైపోయింది. ఆయన గుర్తించలేనంతగా ఆయన శరీరం అయిపోయిందంట. మీరు అర్థం చేసుకోవాలి. ఆయన అతి సుందరుడైన వాక్యం సెలవిస్తుంది. అటువంటి వ్యక్తి సొగసు స్వరూపం లేకుండా అయిపోయాడంట. ఎందుకు తెలుసా? నీకోసమే. ఆయన పొందిన ఒక్కొక్క దెబ్బను బట్టి ఈరోజు ప్రపంచానికి స్వస్థత, నీకు స్వస్థత, నీకు ఆరోగ్యం రావడానికి, నీకు స్వస్థత కలగడానికి తాను గాయాలను పొందాడు. ఇంత త్యాగం కూడా నువ్వు గుర్తు చేసుకోకుండా ఇంకా నువ్వు ఇష్టానుసారంగా బ్రతుకుతూ పేరుకు గుడ్ ఫ్రైడే చేసుకుంటున్నావు అంటే లాభం ఉందంటారా? ఏదో గుడ్ ఫ్రైడే ఒక్కటి చర్చికి అయిపోతే పరిశుద్ధుడు అయిపోతావా? కాదు. గుడ్ ఫ్రైడే పర్వదినాన దేవుని యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకో, దేవుని యొక్క ప్రేమని గుర్తించు, ఆయన శిలువ మరణం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించు. నీతిమంతుని కోసము ప్రాణం పెట్టడం గొప్ప విషయం. అయితే ఒక దొంగ కోసం ప్రాణం పెట్టడం సామాన్యమైన విషయమా? కానీ దేవుడు అదే చేశాడు. మనమంతా నీతిమంతులం కాదు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని వాక్యం సెలవిస్తోంది. మనమంతా పుట్టుకతోనే పాపులం అని దేవుని వాక్యం సెలవిస్తోంది. అటువంటి నిన్ను నన్ను ప్రేమించి ప్రాణమిచ్చిన దేవుడు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే దినమున యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని గుర్తించి ఆ త్యాగమునకు తగిన ఫలితం మనం అనుభవించాలంటే ఆయన మన సొంత రక్షకునిగా పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి.
ఆయన అర్థం చేసుకోకుండా, ఆ సిలువను నువ్వు మోయకుండా, ఆయన యొక్క రక్తాన్ని నువ్వు తెలుసుకోకుండా, ఆ శక్తి తెలుసుకోకుండా నువ్వు ఉన్నట్లయితే చాలా దుఃఖపడతాడు యేసయ్య, చాలా బాధపడతాడు యేసయ్య. రేపు చాలామంది పాత బట్టలు వేసుకుంటారు, చాలా దుఃఖంగా ఉంటారు, ఏదో పోగొట్టుకున్న వారి మాదిరి ఉంటారు. మంచిదే, నేను కాదనను, కానీ ఉండాల్సింది అలా కాదు. ఒక విధంగా చెప్పాలంటే యేసుక్రీస్తు చనిపోవడం మనకి మేలైంది, అది సంతోషించవలసిన దినం. అందుకే శుభ శుక్రవారం. ప్రపంచానికి గొప్ప దినాలలో నెంబర్ వన్ ప్లేస్ ఇస్తే ఏదైనా అంటే అది రేపే, శుభ శుక్రవారం, Good Friday, the best day. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మరణించారు. ఆయనేగిన మరణించకపోతే, ఆయనేగిన పునరుద్ధానుడు కాకపోయింటే మనందరి స్థితి నరకానిలో ఉండేది. కాబట్టి ఒక దేవుడై ఉండి భూలోకానికి వచ్చి మరణించడం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా అన్యాయపు తీర్పు. నీకు బదులుగా నాకు బదులుగా మరణిస్తూ కల్వరి శిలువలో ఆయన చనిపోతూ వచ్చాడు. నువ్వు తలంచిన తలంపులకి బట్టి ముళ్ళ కిరీటం, ఈ చేతులతో నువ్వు చేసిన పాపిష్టి పనులను బట్టి ఈ చేతులకు మేకులు, ఈ కాళ్ళతో ఇష్టానుసారంగా నడిచావు ఎక్కడికంటే అక్కడికి, ఎంతో పాపిష్టి స్థలాల్లో నడిచావు ఈ కాళ్ళతో. అందును బట్టి ఆయన కాళ్ళకు మేకులు కొట్టించుకున్నాడు. ఆయన ఎన్నో కొరడ దెబ్బలు తిన్నాడు. ఈ శరీరంతో మనం చేసిన పాపములను బట్టి హింసించబడ్డాడు, దూషించబడ్డాడు, ఉమ్ము వేయించుకున్నాడు, గుద్దించుకున్నాడు, వస్త్రాలు చించేశారు. కేవలం నీకోసమే. ఎంత అవమానం, ఎంత ఎంత నీచమైన స్థితి ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అదంతా సహించాడు. ఆయన ఒక పిలుపు వేస్తే, ఒక పిలుపు పిలిస్తే సైన్య సమూహం అంతా పరలోకం నుంచి కదిలొస్తుంది. కానీ అన్నిటిని ఓర్చుకున్నాడు, అన్నిటినీ సహించాడు, అన్నిటినీ భరించాడు, కేవలం నీకోసమే. ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఓర్చుకోలేవు కదా, అలాంటిది ఎన్ని దెబ్బలు తిన్నాడు. ముళ్ళ కిరీటం పెడితే దారులుగా కారిపోయింది. మనలాగా చిన్న చిన్న ముళ్ళులు కాదు, minimum one inches, one and half inches ముళ్ళులు ఉంటాయంట. అవి గుచ్చుకుంటే దాని బాధ మీరు చూడండి. కాలుతో తన్నారంట, పిడిగుద్దులు గుద్దారంట, ఉమ్ము వేశారంట. ఎంత భయానకమైన స్థితిలో మీరు గమనించండి. ఒక్కసారి ఆలోచించి చూడు, ఆ స్థితిలో ఉండి నీకు తెలుస్తుంది బాధ ఏంటో. ఆ బాధ అంతటిని యేసుక్రీస్తు వారు నీ కోసం భరించారు. ఇంకా అర్థం కావడం లేదా ఆయన యొక్క ప్రేమ? ఇంకా ఆయన త్యాగాన్ని అర్థం చేసుకోలేకున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నేడే రక్షణ దినం, నేడే మిక్కిలి అనుకూలమైన సమయం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం వింటుండగానే నువ్వు రక్షణ పొందాలని, నువ్వు మారు మనసు పొందాలని, ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాలని, ఆయన యొక్క సిలువ త్యాగాన్ని గుర్తించాలని నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. మన నరకం వెళ్ళకూడదని ఆయన అంత త్యాగం చేశాడు. ఆ త్యాగాన్ని గుర్తించకుండా మనము అర్థం చేసుకోకుండా ఉంటే ఆయన యొక్క త్యాగానికి, ఆ మరణానికి విలువ లేదు. దయచేసి అర్థం చేసుకోండి.
ప్రభు పేట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. ఆయన సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, వాక్యమైన దేవుడు. పరలోకం నీకు నాకు ఇవ్వాలని తాను పరలోకం విడిచిపెట్టి నీకోసం నా కోసం వచ్చాడు. ఇది ప్రేమ అయి ఉన్నదన్నాడు దేవుడు. ఆయన ప్రేమ స్వరూపి అయి ఉంటున్నాడు. కాబట్టి ఈ సువార్త వాక్యాన్ని మీరు విన్నారని నమ్ముతుంటున్నాను. విన్న ప్రతి ఒక్కరు అనేక మందికి షేర్ చేయండి, వారు కూడా మారు మనసు పొందుతారు. మోకరిద్దామా? ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకొని ప్రార్థించి, ప్రభా నేను అర్థం చేసుకున్నాను ప్రభా, ఈ పాపి కోసం ప్రాణం పెట్టావు, నేను నిన్ను అంగీకరిస్తున్నాను, నేను పొందవలసిన శిక్ష నువ్వు పొందావు, నాకు బదులుగా మరణించావు అని చిన్న ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితాన్ని ఈరోజు మార్చబోతున్నాడు. కళ్ళు మూసుకుందామా? ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు. చెప్పబడిన వాక్యాన్ని దీవించు. అవును తండ్రి, నీ శిలువ త్యాగం చాలా గొప్పది. నా కోసం మా కోసం మీరు పెట్టిన ప్రాణంకే వందనాలు చెల్లిస్తూ, నాకు బదులుగా మాకు బదులుగా మీరు మరణించినందుకు వందనాలు చెల్లిస్తూ, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారి హృదయాలు మీరు కదిలింపచేసి ఆలోచింపచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉందని నమ్ముతుంటున్నాను. అనేక మందికి షేర్ చేయండి, తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటారు. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీరు కింద ఉన్న మా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. అలాగే మీ అమూల్యమైన సహకారాన్ని మీరు మాకు అందించవచ్చు. ప్రభు మహాకృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.